దివ్యాంగులకు అండగా ఉండవలసిన బాధ్యత ధనికులపై ఉందని కర్నూలుకు చెందిన ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యుడు శంకర్ శర్మ అన్నారు. కర్నూలు సమీపంలోని పసుపుల గ్రామంలో ఉన్న అమ్మ అందుల పాఠశాలలో దివ్యాంగులకు డాక్టర్ శంకర్ శర్మ నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. అందులకు గతంలో ఎంతో సహాయం చేశానని, భవిష్యత్తులో కూడా వారికి అవసరమైన సేవ చేసేందుకు తమ వంతు కృషి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. అందులను ఆదుకోవాల్సిన బాధ్యత సమాజంలో అందరిపై ఉందని శంకర్ శర్మ తెలిపారు.
ముఖ్యంగా ఈ విజువల్ ఇంపైర్మెంట్ అనేది ఒక హ్యాండిక్యాప్గా ఫీల్ అయితే అది చాలా నిరాశ నిస్పృహకు లోనవుతారు. కానీ పిల్లలు ఒక జ్ఞాననేత్రంతో ఈ ప్రపంచాన్ని చూడగలిగి ఆ ఒక దైవంతో డైరెక్ట్ కనెక్షన్తో ఉండడం వలన వాళ్ళు ఉత్సాహంతో ఉద్రేకంతో కనిపించి వాళ్ళ ఫేస్లో స్మైల్ అనేది కూడా కనపడడం అనేది నాకు ఈరోజు జన్మ ధన్యమైనట్టు అనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఎటువంటి నిరాశకు లోను కాకూడదని, వాళ్ళు ఈ జీవిత ప్రయాణంలో కొన్ని సమస్యలు ఎదుర్కొన్నా కానీ వాళ్ళు దాన్ని సక్రమంగా తీర్చిదిద్దుకునే విధంగా ఈ మధ్యనే వాళ్ళు ఆ రకంగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఈ మధ్యనే మన సుధాకర్ గారు వచ్చి, మన నిర్వాహకులు సుధాకర్ గారు వచ్చి, సార్ ముగ్గురు చిల్డ్రన్ ఎగ్జామ్స్కు అపేర్ అవుతున్నారు, వాళ్ళ ఫీజు కట్టాలన్నప్పుడు కూడా వెంటనే మేము కట్టడం జరిగింది. ఇవి ఇదే ఇది ఒకటే చిన్న హెల్ప్ అని కాదు, భవిష్యత్తులో కూడా ఇటువంటి పాపం విజువల్లీ ఇంపైర్డ్ చిల్డ్రన్కు ఖచ్చితంగా నేను సహాయం చేయాలని, ఎందుకంటే ఈ మధ్యన చేసే కార్యక్రమాల్లో ఇది వినూత్నమైన కార్యక్రమంగా నేను చెప్పన్నాను. తర్వాత బ్రెయిలీ అనే ఒక మహనీయుడు ఈ బ్రెయిలీ లిపి కనిపెట్టడం వలన ఈ పిల్లలు చదువుకొని వీళ్ళు ఉద్యోగ